Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ యొక్క వీడియోలో tspsc hostel welfare officer పోస్టులకు సంబంధించి జోన్ వైజ్గా మనకు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, దాని తర్వాత మీ యొక్క జోన్లో మరియు కేటగిరీ వైజ్గా ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో టోటల్గా మనకు రోస్టర్ వైజ్గా ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో టోటల్ డీటెయిల్స్ అనేటివి ఈ యొక్క వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి, అలాగే ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ముఖ్యంగా చూసినట్లయితే మనకు అఫిషియల్ నోటిఫికేషన్లో ఆల్రెడీ మీకు చెప్పాను. సో ఈ యొక్క పోస్టులని సో మనకు జోన్ వైజ్గా మొత్తం ఏడు జోన్లుగా విభజించడం జరిగిందనమాట. సో ఏ జోన్ కింద మరి ఏ జిల్లా వస్తుంది అనేది మీరు కంపల్సరీగా చూసుకోండి ఒకసారి. అంటే మీ జిల్లా ఏ జోన్ కింద వస్తుంది. For for example Adilabad, Nirmal, Nizamabad, Jagtial district అనుకోండి, బాసర జోన్ కింద వస్తాయన్నమాట. తర్వాత మనకు కాళేశ్వరం అనుకోండి, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు డిస్టిక్ మనకు కాళేశ్వరం. తర్వాత రాజన్న అనుకోండి, రాజన్న ఆ జోన్ కింద మనకు కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, తర్వాత మెదక్, కామారెడ్డి డిస్టిక్లు వస్తాయి. సో భద్రాద్రి అనుకోండి, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, తర్వాత హన్మకొండ, వరంగల్ రూరల్ ఇవన్నీ కూడా దాని కిందకి వస్తాయి. యాదాద్రి అనుకోండి, సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి భువనగిరి, జనగాం డిస్టిక్ అయితే వస్తాయి అనమాట. చార్మినార్ చూడండి, మల్కాజ్గిరి, తర్వాత హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్ డిస్టిక్లు వస్తాయి. జోగులాంబ చూడండి, మనకు మహబూబ్ నగర్, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, కర్నూలు డిస్టిక్లు అయితే వి జోన్ల కిందికి వస్తాయి అనమాట. రైట్. సో జోన్ జోన్ల వైజ్ గా మనకైతే విభజించడం అయితే జరిగిందనమాట. ఇక ముఖ్యంగా చూసుకుంటే కనుక మరి ఏ జోన్ కింద ఎన్ని పోస్టులు ఉన్నాయి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్. సో వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి. రైట్. ఇక చూసినట్లయితే మనకు జోన్లన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేసాం. Zone one, zone two, zone three, zone four, zone five, zone six and zone seven అనమాట. రైట్. ఇప్పుడు మనం ఒక్కొక్క జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి కేటగిరీ వైజ్ గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్. మనకు కాళేశ్వరం తీసుకుంటే గనక మనకు ఓసీ కేటగిరీలో so general and women, so జనరల్లో పన్నెండు పోస్టులు ఉన్నాయి, తర్వాత ఉమెన్ కి తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వచ్చేసి మనకు జనరల్లో రెండు పోస్టులు ఉన్నాయి, సో ఆ ఉమెన్ కి అయితే పోస్టులు ఏమీ లేవు, నిల్ అనమాట ఇక్కడ. రైట్. బీసీఏ కేటగిరీ చూసినట్లయితే మనకు జనరల్లో ఒక పోస్ట్ ఉంది, ఉమెన్స్ కి అయితే మూడు పోస్టులు ఉన్నాయి. బీసీబీ చూసినట్లయితే మనకు జనరల్లో ఒక పోస్టు, ఉమెన్స్ కి అయితే ఇక్కడ పోస్టులు ఏమీ లేవు అనమాట. తర్వాత బీసీసీ చూసినట్లయితే జనరల్ కి ఒకే ఒక పోస్ట్ ఉంది, సో ఉమెన్ కి అయితే ఇక్కడ పోస్ట్ లేదు. బీసీడి చూసినట్లయితే జనరల్ కి ఏం లేవండి, సో ఉమెన్ కి అయితే ఒక పోస్టు కేటాయించడం జరిగిందనమాట. బీసీఈ కేటగిరీ చూసినట్లయితే జనరల్లో ఒక పోస్ట్ కూడా లేదు, సో ఉమెన్స్ కూడా లేదు, ఇక్కడ రెండు కూడా లేవు అనమాట. ఎస్సీ కేటగిరీ చూసినట్లయితే జనరల్లో ఐదు పోస్టులు ఉన్నాయి, ఉమెన్స్ కి ఆరు పోస్టులు ఉన్నాయి. తర్వాత ఎస్టీ కేటగిరీ చూసినట్లయితే జనరల్లో రెండు ఉన్నాయి, ఉమెన్స్ కేటగిరీ ఒకటి ఉందన్నమాట. పిహెచ్ కేటగిరీ చూసినట్లయితే జనరల్లో ఒకటి ఉన్నది, ఉమెన్స్ కి నాలుగు పోస్టులు ఉండడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఓన్లీ జనరలే ఉంటుంది కాబట్టి ఒక పోస్ట్ ఉంది. సో టోటల్ గా మనకి ఇక్కడ యాభై పోస్టులు ఉండడం అయితే జరిగిందనమాట.
ఓకేనా? సో యాభై పోస్టులు ఇక్కడ ఉండడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే మనకు బాసర, బాసరాలో మనకు ఓసీ కేటగిరీ చూడండి. రైట్, బాసరాలో ఓసీ కేటగిరీ చూడండి, మనకి ఇక్కడ పద్దెనిమిది జనరల్లో పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. తర్వాత మనకు ఉమెన్స్కి అయితేనేమో పదకొండు పోస్టులు ఉన్నాయి. తర్వాత ఈడబ్ల్యూఎస్ జనరల్లో ఓన్లీ నాలుగు పోస్టులు ఇచ్చారు. తర్వాత ఉమెన్స్కి అయితే ఇక్కడ ఏం పోస్టులు కేటాయించలేదు. తర్వాత బీసీఏ కేటగిరీలో మనకు జనరల్లో రెండు పోస్టులు ఇచ్చారు. తర్వాత ఉమెన్స్కి నాలుగు పోస్టులు ఇవ్వడం జరిగింది. తర్వాత బీసీబీ కేటగిరీలో మనకి ఇక్కడ చూసినట్లయితే జనరల్లో రెండు పోస్టులు ఉన్నాయి, ఉమెన్స్కి అయితే మూడు పోస్టులు ఉన్నాయి. బీసీసీ కేటగిరీలో మనకు జనరల్లో ఒక పోస్ట్ ఉంది, సో ఉమెన్స్కి అయితే ఇక్కడ పోస్ట్ ఏమీ కేటాయించలేదు. తర్వాత బీసీడి కేటగిరీలో మనకు జనరల్లో ఒక పోస్ట్ ఉంది, ఉమెన్స్కి అయితేనేమో రెండు పోస్టులు ఉండడం జరిగింది. బీసీఈ కేటగిరీలో అయితే మనకు జనరల్లో ఒక పోస్ట్ ఉంది, ఉమెన్స్కి అయితే ఇక్కడ మరి ఎలాంటి పోస్టు కేటాయించలేదు. ఎస్సీ కేటగిరీలో చూసినట్లయితే మనకు జనరల్లో ఎనిమిది పోస్టులు ఉండడం జరిగింది, ఉమెన్స్కి అయితేనేమో నాలుగు పోస్టులు ఉన్నాయి. తర్వాత ఎస్టీ కేటగిరీలో మనకు జనరల్లో నాలుగు పోస్టులు ఉన్నాయి, ఉమెన్స్కి అయితేనేమో మూడు పోస్టులు ఉన్నాయి. తర్వాత పిహెచ్ కేటగిరీ చూసినట్లయితే జనరల్లో ఒకటి ఉన్నది, ఉమెన్స్కి అయితేనేమో మూడు పోస్టులు ఉన్నాయి. స్పోర్ట్స్ నిల్లండి, స్పోర్ట్స్ మనకు కాళేశ్వరం నిల్లే. మొత్తం టోటల్గా మనకు ఇందులో స్పోర్ట్స్కు సంబంధించినటువంటి పోస్టులు ఏమీ లేవని గుర్తుపెట్టుకోవాలి. రైట్, ఇక ఎక్స్ సర్వీస్ మ్యాన్ వచ్చేసి మనకు జనరల్లో ఒక పోస్ట్ ఉంది. టోటల్గా బాసరాలో మనకు జోన్ జోన్ వచ్చేసి మనకు బాసర జోన్లో టోటల్గా మనకు డెబ్బై మూడు పోస్టులు ఉండడం జరిగిందనమాట. డెబ్బై మూడు పోస్టులు మరి ఉండడం అయితే జరిగిందనమాట. తర్వాత రాజన్న రాజన్న జోన్ కిందికి చూసినట్లయితే ఓసీ కేటగిరీలో మనకు ఆ జనరల్లో పదిహేడు పోస్టులు ఉన్నాయి. తర్వాత ఉమెన్స్కి అయితేనేమో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ అయితే మనకు జనరల్లో నాలుగు పోస్టులు, ఉమెన్స్కు ఒక్క పోస్టు కేటాయించడం జరిగింది. బీసీఏ కేటగిరీలో చూసినట్లయితే మనకు జనరల్లో నాలుగు పోస్టులు సారీ మూడు పోస్టులు ఉన్నాయి. సో ఉమెన్స్కి అయితేనేమో ఆరు పోస్టులు ఉండడం జరిగింది. బీసీబీ కేటగిరీ ఇందులో జనరల్ అయితే మనకు రెండు పోస్టులు ఉన్నాయి. తర్వాత ఉమెన్స్ వాళ్ళకైతేనేమో మూడు పోస్టులు ఉండడం జరిగింది అనమాట. బీసీసీ కేటగిరీలో చూడండి జనరల్ వాళ్ళకే ఉన్నాయి. సో ఉమెన్స్కి అయితే ఇక్కడ మరి పోస్ట్ కేటాయించలేదు. మీరు చూడండి ఓవరాల్ గా మొత్తం చూసినట్లయితే బీసీసీలో ఉమెన్స్ కి టోటల్ గా నిల్లు చేశారు, టోటల్ గా ఒక పోస్ట్ కూడా లేదనమాట. రైట్, అది గమనించాలా మీరు. బీసీడీలో చూసినట్లయితే మనకు జనరల్లో రెండు పోస్టులు ఇచ్చారు, ఉమెన్స్ కి అయితే ఒక పోస్ట్ కూడా ఇక్కడ కేటాయించలేదన్నమాట. తర్వాత బీసీఈ కేటగిరీలో చూసినట్లయితే జనరల్లో ఒకటి, ఉమెన్స్ కి అయితే ఎలాంటి పోస్టు కేటాయించలేదు. ఎస్సీ వాళ్ళకైతే చూడండి ఇక్కడ జనరల్లో ఏడు పోస్టులు ఉన్నాయి, అలాగే ఉమెన్స్ కూడా ఏడు పోస్టులు ఉండడం జరిగింది. ఎస్టీ వాళ్ళకైతే చూడండి జనరల్లో మూడు పోస్టులు ఉన్నాయి, అలాగే ఉమెన్స్ కి అయితే మూడు పోస్టులు ఉన్నాయి. తర్వాత పిహెచ్ కేటగిరీలో చూడండి జనరల్ అయితే ఒక పోస్ట్ ఉంది, సో ఉమెన్స్ కి అయితేనేమో నాలుగు పోస్టులు ఉండడం జరిగింది. సో స్పోర్ట్స్ అయితే నిల్లు మీకు తెలుసు. ఎక్స్ సర్వీస్ మెన్ ఒక పోస్ట్ ఇచ్చారు. టోటల్ గా మనకు డెబ్బై నాలుగు పోస్టులు ఇక్కడ ఉండడం జరిగింది రాజన్న జోన్కి వచ్చేసి. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే భద్రాద్రి జోన్. భద్రాద్రి జోన్ లో మనకు మనకు ఓసీ కేటగిరీలో జనరల్లో పద్దెనిమిది ఉన్నాయి, తర్వాత ఉమెన్స్కి అయితేనేమో పదిహేను పోస్టులు ఉండడం జరిగింది. తర్వాత ఈడబ్ల్యూఎస్ అయితేనేమో జనరల్ ఆరు ఉన్నాయి. సో ఉమెన్స్కి అయితే ఒక పోస్ట్ ఇక్కడ ఉండడం జరిగింది. బీసీఏ కేటగిరీలో జనరల్ అయితే నాలుగు, తర్వాత ఉమెన్స్కి అయితేనేమో ఐదు పోస్టులు ఇచ్చారు. బీసీబీ కేటగిరీలో చూసినట్లయితే జనరల్ అయితే మాత్రం మూడు పోస్టులు ఇచ్చారు, ఉమెన్స్కి కూడా మూడు పోస్టులు ఇవ్వడం జరిగింది. బీసీసీలో జనరల్ మాత్రం ఓన్లీ రెండు పోస్టులు, సో ఉమెన్స్కి పోస్టు లేదనమాట. బీసీడీలో చూడండి జనరల్ అయితే రెండు, తర్వాత ఉమెన్స్కి అయితేనే ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. తర్వాత బీసీఈ కేటగిరీలో జనరల్లో ఒక రెండు పోస్టులు ఇచ్చారు, ఉమెన్స్కి అయితే ఒక పోస్ట్ కూడా కేటాయించలేదు ఇక్కడ. తర్వాత ఎస్సీ కేటగిరీ చూసినట్లయితే మనకి ఇక్కడ తొమ్మిది పోస్టులు ఇవ్వడం జరిగింది జనరల్లో, ఉమెన్స్కు మాత్రం నాలుగు పోస్టులు ఉండడం జరిగింది. తర్వాత ఎస్టీ కేటగిరీ చూసినట్లయితే జనరల్లో నాలుగు ఐదు పోస్టులు అండి, సో ఉమెన్స్కి అయితేనేమో నాలుగు పోస్టులు. పిహెచ్ కేటగిరీ చూసినట్లయితే జనరల్లో ఒక నాలుగు పోస్టులు, తర్వాత ఉమెన్స్కి అయితేనేమో నాలుగు పోస్టులు ఇవ్వడం జరిగింది. స్పోర్ట్స్ నిల్లండి. సో మొత్తంగా మనకు ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా ఇక్కడ జనరల్లో ఒక మూడు పోస్టులు ఇచ్చారు. టోటల్గా మనకు భద్రాద్రి జోన్ కింద మనకు తొంభై ఐదు పోస్టులు ఉండడం అయితే జరిగిందనమాట. రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే యాదాద్రి జిల్లాలో సారీ యాదాద్రి జోన్ కి చూసినట్లయితే సో మనకు ఓపెన్ కేటగిరీ ఓసీ చూసినట్లయితే సో ఇక్కడ జనరల్లో ఇరవై ఒకటి ఉన్నాయి. సో మనకు ఉమెన్స్కి అయితేనేమో పద్నాలుగు ఉన్నాయి అనమాట. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కింద చూసినట్లయితే జనరల్లో ఒక ఐదు పోస్టులు ఉన్నాయి, ఉమెన్స్కి అయితేనే ఒక పోస్ట్ ఉంది. బీసీఏ కేటగిరీ చూసినట్లయితే జనరల్లో ఒక మూడు పోస్టులు ఉన్నాయి, ఉమెన్స్కి అయితేనేమో నాలుగు పోస్టులు ఉన్నాయి. తర్వాత బీసీబీ కేటగిరీ చూసినట్లయితే జనరల్లో ఒక మూడు పోస్టులు ఉన్నాయి, మరి ఉమెన్స్కి అయితే ఒక పోస్ట్ ఉండడం జరిగింది. బీసీసీలో చూసినట్లయితే మనకు జనరల్లో రెండు పోస్టులు ఉన్నాయి, బీసీ మనకు బీసీసీలో ఉమెన్కి అయితే ఒక పోస్ట్ కూడా కేటాయించలేదు. తర్వాత బీసీడీ కేటగిరీలో జనరల్లో ఒక మూడు, ఉమెన్స్కి అయితేనేమో రెండు పోస్టులు ఉండడం జరిగింది. బీసీఈ కేటగిరీ అయితేనేమో జనరల్ రెండు, సో మనకు ఉమెన్స్కి ఒక పోస్ట్ కేటాయించారు. తర్వాత ఎస్సీ కేటగిరీ చూసినట్లయితే ఇక్కడ తొమ్మిది పోస్టులు ఉన్నాయి జనరల్లో, ఉమెన్స్కి అయితేనేమో ఆరు పోస్టులు ఉండడం జరిగింది. ఎస్టీ కేటగిరీ చూసినట్లయితే జనరల్కి ఒక ఐదు పోస్టులు ఇచ్చారు, తర్వాత మనకు ఉమెన్స్కి అయితేనే ఒక మూడు పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట. తర్వాత పిహెచ్ కేటగిరీ చూసినట్లయితే జనరల్లో ఒక మూడు పోస్టులు ఉన్నాయండి, సో ఉమెన్స్కి అయితేనేమో నాలుగు పోస్టులు ఉన్నాయి. సో మనకు స్పోర్ట్స్ కోటా ఏమీ లేదు. సో ఎక్స్ సర్వీస్ మ్యాన్ వచ్చేసి జనరల్లో ఒక మూడు పోస్టులు ఇచ్చారు. సో టోటల్గా మనకి ఇక్కడ ఒక తొంభై ఐదు పోస్టులు ఇవ్వడం జరిగిందనమాట. రైట్. నెక్స్ట్ చూసినట్లయితే చార్మినార్ అండి, zone six Charminar. So zone six Charminar లో చూసినట్లయితే మనకు ఓసీ కేటగిరీ కింద మనకు ఇక్కడ చూడండి, రైట్ జనరల్లో పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ ఉమెన్స్కి అయితేనేమో సో పదహారు పోస్టులు ఉండడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ అయితేనేమో జనరల్ ఐదు అండి, సో ఉమెన్స్కి అయితే ఒక పోస్ట్ కేటాయించారు ఇక్కడ. సో బీసీఏ కేటగిరీలో చూసినట్లయితే మనకి ఇక్కడ జనరల్లో ఒక నాలుగు పోస్టులు ఉన్నాయి, తర్వాత ఉమెన్స్ కూడా నాలుగు పోస్టులు ఉండడం జరిగింది. తర్వాత బీసీబీ కేటగిరీ సో జనరల్లో ఒక నాలుగు పోస్టులు ఉన్నాయి, ఉమెన్స్ కూడా ఒక నాలుగు పోస్టులు కేటాయించారు. బీసీసీలో జనరల్ ఓన్లీ ఒక పోస్టే ఉంది, సో ఉమెన్స్ కి అయితే లేదు. సో ఇక బీసీడి కేటగిరీలో చూసినట్లయితే జనరల్లో ఒక మూడు పోస్టులు ఉన్నాయి, సో ఉమెన్స్ కి ఒకటే పోస్ట్ కేటాయించడం జరిగింది.
బీసీఈ కేటగిరీ చూసినట్లయితే సో మనకు జనరల్లో రెండు పోస్టులు ఉన్నాయి. సో ఉమెన్స్ కి అయితే రెండు పోస్టులు ఉండడం జరిగిందనమాట. ఎస్సీ కేటగిరీ చూసినట్లయితే మనకు జనరల్లో ఏడు పోస్టులు ఇచ్చారు. తర్వాత ఉమెన్స్ కి అయితేనేమో ఎనిమిది పోస్టులు ఇచ్చారు. ఎస్టీ కేటగిరీ చూసినట్లయితే మనకు జనరల్లో ఐదు పోస్టులు, ఆ తర్వాత ఉమెన్స్ కి అయితేనేమో ఒక రెండు పోస్టులు కేటాయించడం జరిగింది. పిహెచ్ కేటగిరీ చూసినట్లయితే జనరల్లో ఒక మూడు పోస్టులు, తర్వాత ఉమెన్స్ కి అయితే ఐదు పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్పోర్ట్స్ ఏం లేదు. సో మనకు ఎక్స్ సర్వీస్ మ్యాన్ లో మాత్రం మళ్ళీ ఇక్కడ చూసినట్లయితే ఆ టూ ఉమెన్స్ టూ జనరల్ అన్నట్టుగా ఇచ్చారనమాట. సో ఇక్కడ మొత్తం చూసినట్లయితే వంద పోస్టులు ఉండడం జరిగింది అనమాట. వంద పోస్టులు ఉన్నాయి ఇక్కడ. ఎస్, వంద పోస్టులు ఉండడం జరిగింది ఇక్కడ మనకు చార్మినార్ జోన్ లో అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే లాస్ట్ వన్ మరి సెవెంత్ జోన్ జోగులాంబ. ఈ జోగులాంబ మనకు జోన్ కింద చూసినట్లయితే మనకు ఓపెన్ కేటగిరీలో ఎన్ని ఉన్నాయంటే జనరల్లో ఒక పద్నాలుగు ఉన్నాయి. తర్వాత ఆ ఉమెన్స్ కి అయితే ఎనిమిది పోస్టులు ఉండడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కింద జనరల్ ఒక మూడు అండి. సో ఇక్కడ ఉమెన్ కి ఒక పోస్ట్ కూడా కేటాయించలేదు. బీసీఏ కేటగిరీ చూసినట్లయితే జనరల్లో ఒక మూడు పోస్టులు, సో దాని తర్వాత ఉమెన్స్ కి అయితేనేమో ఒక రెండు పోస్టులు. తర్వాత బీసీబీ కేటగిరీ చూసినట్లయితే జనరల్లో ఒక రెండు పోస్టులు, తర్వాత ఉమెన్స్ కి అయితే ఒక పోస్ట్ కేటాయించడం జరిగింది. బీసీసీలో జనరల్ ఓన్లీ ఒక పోస్టు, ఇక్కడ ఉమెన్స్ కి అయితే లేదు. సో బీసీడీలో జనరల్ ఓన్లీ ఒక పోస్టు, ఉమెన్స్ కి అయితే లేదు. తర్వాత బీసీఈలో వచ్చేసి మనకు జనరల్లో వచ్చేసి ఒక పోస్ట్ ఉంది, ఉమెన్స్ కి అయితే లేదు. సో ఎస్సీ వాళ్ళకైతే ఇక్కడ జనరల్లో ఆరు పోస్టులు ఉన్నాయి, సో ఉమెన్స్ అయితే ఐదు పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట. ఎస్టీ కేటగిరీ వచ్చేసి మనకు జనరల్లో ఒక మూడు పోస్టులు ఉన్నాయి, తర్వాత మనకు ఉమెన్స్ కి అయితేనేమో రెండు పోస్టులు ఇవ్వడం జరిగింది. పిహెచ్ కేటగిరీ చూసినట్లయితే జనరల్లో ఒక మూడు పోస్టులు ఇచ్చారు, తర్వాత ఉమెన్స్ కి అయితేనేమో ఒక రెండు పోస్టులు ఇవ్వడం జరిగింది. సో స్పోర్ట్స్ కి అయితే నిల్లండి, ఏం లేదు. సో ఎక్స్ సర్వీస్ మ్యాన్ వచ్చి ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. సో టోటల్ గా మనకు ఇక్కడ యాభై ఏడు పోస్టులు ఉండడం జరిగింది జోగులాంబ జోన్ లో అనమాట. సో టోటల్ గా మనకు ఏడు జోన్లకు సంబంధించి సో ఆ ఖాళీల వివరాలు ఇవన్నమాట. సో టోటల్ గా మనకి ఇక్కడ ఐదు వందల నలభై నాలుగు పోస్టులు రావడం జరిగింది. అదేంటి సార్ మరి టోటల్ మనకు నోటిఫికేషన్ వచ్చేసి ఐదు వందల ఎనభై ఒకటి కదా అంటే, సో ఈ ఐదు వందల ఎనభై ఒకటిలో నుంచి మనకు టోటల్ వేకెన్సీస్ మనకు ఐదు వందల ఎనభై ఒకటి నిజమే. అయితే గ్రేడ్ వన్ అండ్ మ్యాట్రోన్ ఇవి తీసేస్తే గనక మనకు ఈ యొక్క ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయన్నమాట. సో ఇవి తీసేస్తే మనకు S C S T B C department, so వీటిల్లో పోస్ట్ మెట్రిక్ ప్రీ మెట్రిక్ కలిపి మనకు ఐదు వందల నలభై నాలుగు పోస్టులకు సంబంధించినటువంటి మరి డీటెయిల్స్ ఇవి అనమాట. సో ఇంకా మీరు నోటిఫికేషన్ లో ఈ ముప్పై ఏడు పోస్టులకు సంబంధించి కూడా మీరు ఇక్కడ వేకెన్సీస్ అనేది చెక్ చేయొచ్చు. సో అఫీషియల్ నోటిఫికేషన్ లో సో నేను మన యొక్క టెలిగ్రామ్ లో మళ్ళీ ఒకసారి పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే మన యొక్క టెలిగ్రామ్ లో ఉందన్నమాట. సో మీరు తప్పకుండా మన యొక్క టెలిగ్రామ్ లో మీరు జాయిన్ అవ్వండి. రెగ్యులర్ గా మీకు జాబ్స్ అప్డేట్ అనేవి వస్తూనే ఉంటాయి, స్టడీ మెటీరియల్ వస్తూనే ఉంటాయి గ్రూప్ లో. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.